గతకాలం 5 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను వాలంటీర్గా పనిచేశాను. ఆ వాలంటీర్గా పనిచేస్తున్నప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వెళ్ళానని మా ఎక్స్ కార్పొరేటర్ పల్లెం రవి గారు దేవినేని అవినాష్కి చెప్పారు. గడప గడపకి ఈ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు సార్ ఈయన వాలంటీర్గా పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లకి ఎక్కడ పెట్టినా, చంద్రబాబు నాయుడు మీటింగ్లకి ఎక్కడ పెట్టినా సరే వెళ్ళిపోతూ ఉంటున్నారని చెప్పేసి ఆయనకి దేవినేని అవినాష్ గారికి చెప్తే ఆయన 10 రోజులు ఓర్పు పట్టి నన్ను సడన్ గా ఫోనును తంబు డివైస్ మొత్తం తీసుకుని వచ్చి ఇచ్చామన్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడు? కులాలు చూడడం, మతాలు చూడడం, ఏమి చూడడం, ప్రాంతాలు చూడడం అన్నాడు. ఇక్కడ పార్టీని చూశాడు, వ్యవస్థను చూశాడు. నేను ఒక హ్యాండిక్యాప్టెడ్ అయి ఉండి హ్యాండిక్యాప్టెడ్ విధానంలో నన్ను ఎందుకు తీసేశారు? ఇప్పుడు ఓకే, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. అప్పుడు జగన్ గారు నిజంగా కులాలు మతాలు ఏ పార్టీలు చూడడం, ఏ రాజకీయాలు చెయ్యం, ఎవరు అర్హులైతే వాళ్ళకే ఇస్తాము అని అన్నారు. మీరు ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు మీ పార్టీ వాళ్ళే ఉండాలంటే ఎలాగా? అవునా కాదా? మీకు ఓటు వేసిన వాళ్ళు ఇప్పుడు బయట గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళు కూడా తమ తమ పార్టీలతో వేరు వేరు దాంట్లో ఉంటారు. వాళ్ళందరినీ ఇప్పుడు పిచ్చోళ్ళు చేసేస్తున్నారు కదా మీరు.
అంటున్నారు మేము సామాన్లు వాళ్ళకి చూసాం అంతేగాని కులాలు మతాలు చూడలేదన్నారు కదా వైసీపీ వాళ్ళు గత ప్రభుత్వం, నిజమేనా?
అదంతా క్రాష్. ఈయన దోచుకోవడానికి వైఎస్ఆర్ ఉన్నంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు లేరు. వైఎస్ఆర్ చాలా మంచి వ్యక్తి, చాలా విధానాలతో ఉన్నాడు. 5 సంవత్సరాలు కూడా జనాలు అదే ఆశించారు. జనాలు కుక్కలాగా వాడుకున్నాడు, కుక్కలాగా ఇచ్చేశాడు. అండ్ జనాల్లో కూడా తెలిసింది, దేవుళ్ళతో పెట్టుకున్నాడు ఆయన. లక్ష్మీ నరసింహస్వామి రథం కాల్చేశాడు. కొడాలి నాని ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగితే ఏమవుతుంది అని అన్నాడు. ఈ 5 సంవత్సరాలు జరిగిన విధానం బట్టి ఏదైనా సరే ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన విధానం చాలా బాగుంది, చాలా నిర్ణయంగా, చాలా పకడ్బందీతో ఉంది. అందరూ అంటున్నారు సూపర్ 6 కార్యక్రమం ఎందుకు జరగలేదు, ఎందుకు జరగలేదు అంటే, ఒక ఇంట్లో దొంగతనం జరిగితే డబ్బులు పోతే ఆ రూపాయి రూపాయి సంపాదించుకోవడానికి కొద్ది టైం పట్టిద్ది. జగన్మోహన్ రెడ్డి దోచుకుంటూ వెళ్ళిపోయాడు. అవన్నీ లెక్కలు సరి చేసుకుని అన్ని చేసే విధానంలో చిన్న కొద్ది టైం పట్టిద్ది. ఆ టైం పట్టిన విధానం బట్టి కొద్ది కొద్దిగా అవన్నీ లెక్కలు చూసుకోవాలి కాబట్టి ఆయన ఒక సీఎం పొజిషన్లో ఉన్నాడు. ఆయన రాష్ట్రం మొత్తం చూసుకోవాలి కాబట్టి ప్రతి దానికి ఎన్ని లెక్కలు ఉన్నాయో ఇన్ని బయట తీయాలి కాబట్టి ఆయన కొద్ది టైం పట్టింది. జనాలందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, జనాలందరూ కూడా ఒకటి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర డబ్బులు పోయినాయి కాబట్టి ఆ రూపాయి సంపాదించుకోవడానికి ఆలోచన విధంగా ఉండాలి అని చెప్పేసి అదే అలా ఆలోచించుకోవాలి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు అన్నారు కదా వైసీపీ వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు? రోడ్లు వేపిస్తలేదా? కేంద్రంతో పోరాడట్లేదా? IT కంపెనీలు తెప్పించట్లేదా? ఏం తెప్పించట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అమెరికా నుంచి వచ్చిన సాఫ్ట్వేర్ వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టారు. వామ్మో ఈ రాష్ట్రానికి మనకెందుకు రా బాబు అని చెప్పి పారిపోయేటట్టు చేశాడు. కానీ అటువంటిది ఒక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కలిసికట్టుగా ఎన్డీఏ కూటమి అనేది చాలా వాల్యుబుల్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా.
నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అధిరోహించిన తర్వాత ప్రజలు ముందు మనశ్శాంతిగా వారి వారి గృహాల్లో ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు. అంతకుముందు ఎవరు ఏం చేస్తారో, ఎప్పుడు ఏ స్కీముల వల్ల ఇబ్బంది పడిపోతామా అనే రకరకాల ప్రాబ్లమ్స్ తో, ఈ పెరిగిన ధరలతో చాలా ఇబ్బందులు పడుతూ ప్రజలు అల్లకల్లోలంగా ఉండేవాళ్ళు. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత రిజల్ట్ రోజు సాయంత్రం ఇదే బందర్ రోడ్డు ఖాళీ లేదు. నాకు తెలిసి నేను 5 ఎలక్షన్లు చూశాను. 5 ఎలక్షన్లు స్వచ్ఛందంగా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి విజయోత్సాహాలు చేసుకోవడం ఇది నేను ఇదే మొదటిసారి చూసి 24 ఎలక్షన్లు అండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ 7 నెలలు దాటుతున్న ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఏమండి, వాళ్ళు 5 సంవత్సరాలు పనుకొని మనం గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత 7 నెలలు మాత్రం లెగిసినట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 చేస్తామని చెప్పారో దాన్ని ప్రజలు విశ్వసించి ఓట్లేశారో అదే విధంగా 4,000 రూపాయలు పెన్షన్ చేశారు. అట్లాగే అన్నా క్యాంటీన్లు మన వాగ్దానాల్లో లేకపోయినా సరే పేద ప్రజలకు అన్నా క్యాంటీన్లు పెట్టారు. అట్లాగే వికలాంగులకు 6,000 పెన్షన్లు చేశారు. 100% ఉన్న వాళ్ళకి 15,000 పెన్షన్ చేశారు. రాబోయే రోజుల్లో కూడా మీరు చూస్తానే ఉన్నారు, రాబోయే రోజుల్లో కూడా తల్లికి వందనం కానివ్వండి, స్త్రీ నిధి కానివ్వండి ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు సంసిద్ధంగా ఉన్నారు. కానీ
అంటే ఇప్పుడు పెన్షన్ అంటే ఒక రోజు ముందు రోజే ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమండి, 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే బ్యాంకులు సెలవు ఉన్నా సరే దానికి ముందు రోజు తీసుకొని ఇంకొక రోజు ముందు పేద ప్రజలు వాళ్ళ అవసరాల కోసం, ఇప్పుడు మొన్న ఈ సంవత్సరం జనవరి 1 అండి, దానికి ఒక రోజు ముందు ఇస్తే జనవరి 1 కొత్త సంవత్సరం వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారన్న విధానంతో ఆలోచించిన ఆ యొక్క లీడర్షిప్కి నిజంగా ఎవరైనా సెల్యూట్ కొట్టాల్సిందేనండి.
సార్, ఈరోజు చెత్త పన్ను తీసేయటంపై, రాష్ట్రంలో చెత్త పన్ను తీసేయటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమండి, చెత్త ప్రభుత్వంతో పాటు చెత్త పన్ను కూడా పోయిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రజలు. మా డివిజన్ 2వ డివిజన్ అండి, విజయవాడ ఈస్ట్లో 2వ డివిజన్. పేద మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి అక్కడ. అలాంటి కుటుంబాల వాళ్ళు మాతో చెప్పేది ఏంటంటే 30 రూపాయలు, 60 రూపాయలు, 120 రూపాయలు కడతామంటే ఇంత మటుకు మా కార్పొరేషన్ చరిత్రలో లేదన్నారు. ఈ చెత్త ప్రభుత్వంతో పాటే ఏదైతే 2019 నుంచి 24 వరకు ఉన్న చెత్త ప్రభుత్వంతోనే ఆ చెత్త పన్ను కూడా పోయిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నేతలు మాట్లాడుతున్నారు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, గవర్నమెంట్ వచ్చి 7 నెలలు దాటుతుందని మాట్లాడటంపై మీరేమంటారు?
ఏమండి, సిక్సర్ అనేది వన్స్ ఒక్కసారి కొడితే ఆ బాల్ వెళ్ళి సరాసరి బౌండరీ దాటి అవతల పడుతుందండి, అంతే తప్ప మధ్యలో పడదు. అలాగా బాబు గారు ఇచ్చిన సూపర్ 6 అనే పథకాలు ఖచ్చితంగా అలాగే జనాలందరినీ ఖచ్చితంగా చేరుకుంటున్నాయి, చేరుకోవాల్సిన ఇంకా అన్ని చేరుకుంటాయండి.
అమ్మ, ఇప్పుడు చెత్త పన్ను తీసేయడంపై ఎలా ఉందా?
చెత్త పన్ను తీసేయడంపై ప్రజలందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే ఎప్పుడూ లేనిది వైసీపీ గవర్నమెంట్ లో దోచుకోవడానికి కేవలం అది పెట్టారనేది ప్రజలందరి అభిప్రాయం. అదే నిజమండి, అదే జరిగింది. ఎందుకంటే ఆ వాలంటీర్లు అనేది వ్యవస్థని అసలు పెట్టారు, వాళ్ళని చెత్త పన్నులు వసూలు చేయడానికే పెట్టినట్టుందండి కేవలం, అంతే తప్ప అభివృద్ధి చేయడానికి పెట్టినట్టు లేదండి.
రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి, గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఏమండి, ప్రతి ఆటో డ్రైవర్లు అండి, బస్సు డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు కానీ ఈ రోజున ఎంతో సంతోషిస్తున్నారండి. హెల్మెట్ పెట్టుకోమని ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. దానివల్ల జనాలందరూ ఎంతో అవేర్నెస్ వచ్చి ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుని రోడ్లు ఇంత బాగున్నాయి, మన గురించే చంద్రబాబు నాయుడు గారు చేసేదని ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా ఏదైనా చేయడానికి ముందుకు వస్తున్నారండి ఈ రోజున.